Hi friends, TET, DSC, groups, RRB కొన్ని ముఖ్యమైనటువంటి ఎన్ఎంఎంఎస్ స్కూల్ స్థాయి ఎగ్జామ్స్ కోసం కొన్ని బిట్లు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా గతంలో ఎగ్జామ్స్లో వచ్చినటువంటి ప్రశ్నలే గుర్తుంచుకోండి. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. భారతదేశం ఏ విధమైన ప్రభుత్వ వ్యవస్థను అనుసరిస్తుంది? ఆన్సర్ దీనికి సమాఖ్య ప్రభుత్వం. సమాఖ్య ప్రభుత్వం అంటే కేంద్రానికి పూర్తి అధికారాలు ఉండవు, రాష్ట్రాలకు పూర్తి అధికారాలు ఉండవు, సమైక్యంగా కూడా ఉంటాయి. భారతదేశంలో ఫెడరల్ ఫీచర్లు మరియు యూనిటరీ స్పిరిట్ కలిగిన రాజ్యాంగం అని ఎవరు చెప్పారు అనేటువంటిది ఇక్కడ ఆస్టిన్ అనేటువంటి వ్యక్తి ఈ విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. రాష్ట్రపతి ఎన్నిక చేసే విధానం, ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ప్రజలు నేరుగా అయితే కూడా ఎన్నుకోరు దీన్ని. రాష్ట్రాలు కేంద్రం కలిపిన ఎలక్ట్రల్ కాలేజ్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ ఓటింగ్ ద్వారా ఎంపుకోవడం జరుగుతుంది. అంటే పరోక్ష ఎన్నిక. ముఖ్యమంత్రి ఎవరిచే నియమించబడతాడు? ముఖ్యమంత్రి అంటే ఒక ఎమ్మెల్యే గవర్నర్ చేత ప్రమాణ స్వీకారం చేయించబడతాడు. కేంద్ర ప్రభుత్వంలో అత్యున్నత న్యాయాధికారి సంస్థ తెలిసిందే సుప్రీంకోర్టు. రాష్ట్ర శాసనసభలో సభ్యులను ఎవరు ఎన్నుకుంటారు? రాష్ట్ర ప్రజలు. రాష్ట్ర శాసనసభ్యులను అంటే ఎమ్మెల్యేస్ అన్నమాట. కేంద్ర క్యాబినెట్ అధినేత ఎవరు? క్యాబినెట్కి ఒక నాయకుడు అంటే ప్రధానమంత్రి, పిఎం. రాష్ట్రపతి రాజ్యాంగ రక్షకుడు అని చెప్పినది ఎవరు? అంబేద్కర్. రాజ్యాంగం అంటేనే అంబేద్కర్కి సంబంధించినటువంటిది మనకు. గవర్నర్ పదవి ఎంతకాలము అని కూడా ఇక్కడ అడగటం జరిగింది. గవర్నర్ పదవి వచ్చేసి 5 సంవత్సరాలు, ఎమ్మెల్యే పదవి కూడా 5 సంవత్సరాలు, ఎంపీ పదవి కూడా 5 సంవత్సరాలు. రాజ్యసభ చైర్మన్ అంటే ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్, క్రింద మాత్రం 6 సంవత్సరాలు ఉంటుంది. ఇక ఎమ్మెల్సీలు వాళ్ళు వచ్చేసి 3 సంవత్సరాలు ఉంటాయి. కేంద్ర మంత్రివర్గం బాధ్యత ఎవరికి ఉంటుంది? లోక్సభ. గవర్నర్ ఎవరికి బాధ్యత వహిస్తారు? రాష్ట్రపతి. జనరల్గా ముఖ్యమంత్రి కొనుక్కుంటారు, ముఖ్యమంత్రి కాదు. లోక్సభ గరిష్ట సభ్యుల సంఖ్య 552. ప్రజెంట్ 545 మాత్రమే ఉన్నారు. 552 వరకు పెంచుకోవచ్చు. రాష్ట్ర శాసనసభ రద్దు చేయగల అధికారిని గుర్తించండి. రాష్ట్ర శాసనసభను గవర్నర్, లోక్సభను అయితే రాష్ట్రపతి. రాజ్యాంగంలోని 7వ షెడ్యూలు ఏ విషయాన్ని సూచిస్తుంది? 7వ షెడ్యూల్ అనగానే మనకు కేంద్ర రాష్ట్ర సంబంధాలు, కేంద్ర జాబితాలో వచ్చే అంశం. ఇక్కడ పోలీసు, విద్య, పబ్లిక్ హెల్త్ ఇవన్నీ కూడా రాష్ట్ర జాబితాలో ఉంటాయి. ఇక్కడ ఇచ్చిన రైల్వేలు మాత్రం కేంద్ర జాబితాలో ఉంటాయి. రాష్ట్ర జాబితాలో వచ్చే అంశం సైన్యము, విదేశీ వ్యవహారాలు, అణుశక్తి ఇవన్నీ కూడా కేంద్ర జాబితాలో ఉంటాయి. ఒక వ్యవసాయం మాత్రం రాష్ట్ర జాబితాలో ఉంటాయి. సమవాయు జాబితాలో వచ్చే అంశం, సమవాయు జాబితాలు అంటే ఇక్కడ ఉమ్మడిగా.
Civil procedure. కేంద్ర ప్రభుత్వం చట్టాలను అమలు చేయించేది ఎవరు? కేంద్ర కార్యనిర్వాహక శాఖ. శాసనశాఖ చట్టాలను తయారు చేస్తుంది, అమలు చేసేది కేంద్ర కార్యనిర్వహణ శాఖ అన్నమాట. ఈ కేంద్ర కార్యనిర్వహణ శాఖ అంటే క్యాబినెట్, మంత్రులు వీళ్ళందరూ కూడా ఉంటారు. రాష్ట్రపతి అత్యవసర పరిస్థితిని ఎప్పుడు ప్రకటిస్తారు? క్యాబినెట్ లిఖితపూర్వక సలహా పైన. క్యాబినెట్ ఏదైనా మామూలుగా మెజారిటీ ఆమోదిస్తే జరుగుతుంది. గవర్నర్కు న్యాయరక్షణ ఏ ఆర్టికల్ ద్వారా ఉంటుంది? 361. ఈ 361 ఆర్టికల్ ద్వారా గవర్నర్ పదవిలో ఉన్నప్పుడు ఎటువంటి క్రిమినల్ చర్యలు కూడా అతని మీద తీసుకోకూడదు అనమాట. అతను అరెస్ట్ చేయడం ఇవన్నీ కూడా. రాష్ట్రంలో చట్టాల అమల్లో అధికారి ఎవరు? ముఖ్యమంత్రి. ఆర్టికల్ 200 ఏ విషయానికి సంబంధించినది? గవర్నర్ బిల్లు ఆమోదం సంబంధించిందన్నమాట. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి విధులు ఇస్తుంది. ఆ కమిషన్ సిఫార్సులపై, ఏ కమిషన్ సిఫార్సులపై అంటే financial commission. Okay friends, thank you. మరో క్లాస్తో మేము ముందుకు వద్దాం. అంతవరకు సెలవు. All the best.